వాస్తవానికి విశాఖ అభివృద్ధి, విశాఖని కంప్లీట్గా, ఎందుకంటే ఎలాగో దేశంలోనే రెండో ఆర్థిక రాజధాని విశాఖ అంటారు కాబట్టి ముంబై తర్వాత పూర్తిగా దాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గతంలోనే ఐదేళ్లలో చెప్పారు. అలాగే అందుకే అక్కడే మొత్తం ఆయన పరిపాలన అక్కడి నుంచే సాగించాలని, అందుకే దానికి పరిపాలనా రాజధాని పేరు పెట్టాలి అదే అనుకున్నారు ప్లాన్. కాకపోతే ఆయన ఆ మూడు రాజధానుల కాన్సెప్ట్ అనేది వికటించింది, వ్యూహం బెడిసికొట్టింది, అందుకే ఆయన పదకొండు స్థానాలు పరిమితమయ్యారు. అయితే ఇప్పుడు అలాగని విశాఖని అభివృద్ధి చేయడంలో అయితే మాత్రం ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏమాత్రం వెనకడుగు వేయట్లేదు. విశాఖని ఎంతగా అభివృద్ధి చేసుకుంటే, ఎందుకంటే ఆల్రెడీ అభివృద్ధి అయిన ఉన్న ప్రాంతం కాబట్టి, అభివృద్ధి అయి ఉన్న సిటీ కాబట్టి దాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుంటే మరింత అభివృద్ధి చెందితే రాష్ట్రంలో మనం కూడా చూపించుకోవడానికి ఉంటుంది. హైదరాబాద్ తరహా, చెన్నై తరహా, బెంగళూరు తరహా ఒక రాష్ట్రం చూపించుకోవాలంటే విశాఖను అభివృద్ధి చేయాలి. ఇప్పుడు ఇప్పుడు అమరావతిని ఆ స్థాయికి తీసుకెళ్ళలేం కాబట్టి ఈ నేపథ్యంలోనే విశాఖకి మెట్రో కూడా తీసుకురాబోతున్నారు. విశాఖలో నలభై ఆరు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర మెట్రో ప్రాజెక్టు ప్రతిపాదన అయితే పూర్తయిపోయింది. దీనికి సంబంధించి పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలతో మెట్రో రైల్ ప్రాజెక్టు ఏర్పాటుకు ప్రభుత్వం డిపిఆర్ని ఆల్రెడీ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఆమోదించింది అనేది పురపాలక శాఖ మంత్రి నారాయణ చెప్పుకొచ్చారు. కేంద్రం నుంచి అనుమతి వచ్చిన వెంటనే కార్యాచరణ చేపడతామన్నారు. అంటే ఇక్కడ ప్రధానంగా ఈ అంశాన్ని అసెంబ్లీ సాక్షిగా చెప్పుకొచ్చారు. అంటే మెట్రో అవసరం అక్కడ విశాఖలో, అలాగే విజయవాడలో కూడా మెట్రో ప్రతిపాదన అనేది ఉంది. కాకపోతే ఎంత వేగంగా జరుగుతుంది అనేది ఇక్కడ కీలకం. హైదరాబాద్లో అయితే ఎంత వేగంగా చేశారో మెట్రో, ఇక్కడ కూడా అంతకు మించి చేస్తే త్వరగా వస్తే, ఇప్పుడు మొదలు పెడితే ఖచ్చితంగా ఇంకో ఐదేళ్ళు ఈజీగా పడుతుంది ఎంత ఫాస్ట్గా చేసినా. కాకపోతే ఇది నలభై ఆరు కిలోమీటర్లు కాబట్టి అదే నేపథ్యంలో మరి విజయవాడలో మెట్రో సంగతి, అలాగే విశాఖలో మెట్రో సంగతి సంబంధించి విశాఖ నుంచి అయితే క్లారిటీ ఇచ్చారు. విజయవాడకు సంబంధించి కూడా ఆల్రెడీ మనం చెప్పారు. పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయి అనేది వేచి చూడాలి. మొత్తానికి విశాఖ సిటీని కూడా అభివృద్ధి చేసే విషయంలో Jagan అయితే ఎలా కంకణం కట్టుకుని పనిచేశారు అప్పుడు, ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ విశాఖ విషయంలో అయితే మాత్రం వెనక్కి తగ్గలేదు, పక్కన పెట్టలేదు.